మరి నైమిత్తిక ధర్మం ఇది ప్రాపంచిక ధర్మంలోకే వస్తుంది, సామాన్య ధర్మంలోకి. ఏంటంటే పూజలు, వ్రతాలు, యజ్ఞయాగాదులు, జపము, ఇవన్నీ కూడా నైమిత్తిక ధర్మాలు. ఒక్కసారి ధ్యానంలోకి వచ్చారండి, చిట్ట చివరి జన్మల్లోకి ధ్యానంలోకి వస్తారు. మస్ట్ జన్మల్లో ఎవడో ధ్యానంలోకి వచ్చాడు. మస్ట్ ఈ దేవతల ఆరాధనలనండి ఏదో ఒకటి చేస్తారు. ఇవన్నీ ఈ నైమిత్తిక ధర్మాలు అంటారు. అంటే ఇవి ఆచరించడం వల్ల ఏమవుతుంది? పుణ్యం వస్తుంది కదా. పుణ్యం మాత్రమే వస్తుంది ఇక్కడ, మోక్షం కాదు. గమనించుకోండి, పుణ్యం వస్తుంది. ఒక దాన ధర్మాలు ఇవన్నీ ఎంతవరకు తీసుకెళ్తాయి మనం? యజ్ఞయాగాదులు కానీ దాన ధర్మాలు కానీ ఇవన్నీ మోక్షం వరకు తీసుకెళ్ళవు, కానీ పుణ్యం వరకు తీసుకెళ్తాయి. మరి పూర్వం యజ్ఞాలు చేసి ఎన్నో దానాలు ఇచ్చేవారు, అవునా? మరి ఆ దానం అంతా వాళ్ళకి పుణ్యం వస్తుందని, దేవతల వరకు ఈ హవిష్యులు తీసుకెళ్తారని. అప్పుడు ఏమవుతుంది? వీళ్ళకి భోగాలు వస్తాయి, వీళ్ళకి కావలసిన కోరికలు తీరుతాయి. ఇది నైమిత్తిక ధర్మము అంటారు దీన్ని. ఇక ఇంతటితో మానవ జీవితంలో ధర్మం అయిపోలేదండి. ఇక్కడ వరకు ఉంటే సగం జీవితమే మంది. సామాన్య ధర్మంలో జీవిస్తే సగమే. పూర్ణ జీవితం ఎప్పుడు వస్తుందంటే విశేష ధర్మాన్ని ఆచరించినప్పుడు వస్తుంది.